ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ పిట్ లూమ్స్లో చేసేవాళ్ళండి. మంగళగిరిలో వాళ్ళందరూ పిట్లో కూర్చుని అలా చేసేవాళ్ళు. అప్పుడు లింట్ అవన్నీ ఇన్హేల్ చేయటం మూలన లంగ్స్లో ఇన్ఫెక్షన్ అలాంటివి వచ్చాయి.
ఉమ్.
సో మనం వాటిని అప్గ్రేడ్ చేసి టాటా వాళ్ళు కూడా మనకు కొంచెం హెల్ప్ చేశారు.
ఉమ్.
ఆ పిట్ లూమ్స్ నుంచి ర్యాక్ లూమ్స్లోకి ఇలా మార్చామన్నమాట.
ఉమ్.
సో ఇవన్నీ వీవర్శాలలో ఉన్నవే. దీనికి ఇంతకుముందు ఇద్దరు కూర్చుని చేసేవాళ్ళు.
ఉమ్.
దీనికి మనం ఒక మెకానికల్ లిఫ్టర్ పెట్టించాము.
ఉమ్.
ఆ మోటరైజ్డ్ చేసినాక ఇప్పుడు ఒక మనిషే చేయొచ్చు అనమాట, instead of two people.
Um.
So thirty percent of the work తగ్గిపోయింది.
ఉమ్.
అండ్ ఆల్సో మనం ఈ జకార్డ్లు ఇంట్రడ్యూస్ చేసామండి. ఇవి ఇంతకుముందు చీరాల్లోనే ఉండేవి, మంగళగిరిలో లేవు.
ఉమ్. ఉమ్.
ఇవి ఇంట్రడ్యూస్ చేయడం వలన ఆ బుటాస్ అంటారు కదా, ఆ బుటాస్ అవి పెద్దగా వస్తాయి అండ్ ఎక్స్పెన్సివ్ శారీస్ వాళ్ళు అమ్మొచ్చు అనమాట.
ఉమ్. ఉమ్.
తక్కువ రకమే కాకుండా మోర్ డిజైన్స్ వస్తాయి ఇవి ఇంట్రడ్యూస్ చేసిన మూలన.
ఉమ్.
ఇదేమో డైయింగ్ అండి. ఇది మనం ట్రైనింగ్ ఇప్పించాము.
ఉమ్.
ఆ, ఇంతకుముందు ఇలా హాట్ వాటర్లో చేసేవాళ్ళు.
ఉమ్.
దీనివల్ల చాలా కరెంటు ఖర్చు అవుతుంది. ప్లస్ ఈ వాటర్ అంత యాన్ అబ్జార్బ్ చేయదు, చాలా కలర్ వాటర్లోనే ఉండిపోతుంది. ఆ వాటర్ అంతా కింద పారబోస్తుంటే బయట చెట్లు ఉంటాయి చూసారా, ఆ చెట్లన్నీ బ్లాక్ కలరు, గ్రీన్ కలరు అలా అయిపోతున్నాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఇది మనం ఢిల్లీ నుంచి ఈ టాటా వాళ్ళ ద్వారానే హెల్ప్ తీసుకుని కాటన్ చీరలకి ఎలా వ్యాట్ కలర్స్ యూజ్ చేసి కోల్డ్ వాటర్లో డైయింగ్ చేయొచ్చో మనం ట్రైనింగ్ ఇప్పించాం మంగళగిరి వాళ్ళకి.
ఉమ్.
But if they choose this option, it is very environmental friendly. Also it is hygienic for them and they don't have to use hot water, they can use cold water.
um.
ఇంకా మనం పట్టు ఇప్పించలేదు, అదొకటి ట్రైనింగ్ ఇప్పిద్దామండి పట్టు కూడా.
ఉమ్.
Sir, the capacity is three hundred sarees sir రావాల్సింది.
ఉమ్.
ఇప్పుడు we are at about one seventy five sir. But one seventy five one seventy five ఇప్పుడు తనేరా వాళ్ళు తీసుకుంటున్నారు. Zero quality rejections.
Um.
Three hundred తీసుకురావాలి, హయ్యర్ వాల్యూ ప్రోడక్ట్కి వెళ్ళాలి సార్.
మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారా?
ఇప్పుడు రైట్ మొత్తం తనేరా మొత్తం వాళ్ళు
మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారండి. ఇక్కడ వీవర్శాలలో ప్రోడక్ట్ మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారు.
ఈ Each person what is the
sir. Thirty percent increase in income sir. మేము టార్గెట్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకున్నాం. ఒరిజినల్ విజన్ రవి గారు నేను స్టార్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్
అంటే ఎ- ఎక్కడి నుంచి ఇప్పుడు ఎంతవరకు ఎ- ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు మీరు?
కాటన్ చీరలు అయితే అదర్స్ సిక్స్ సిక్స్టీ ఇస్తారండి పర్ శారీ. మనకి ఇక్కడ వీవర్శాలలో మనం ఇచ్చేది ఇంకా. అలానే జకార్డ్ శారీస్ థర్టీన్ హండ్రెడ్ బయట ఇస్తారు, మనం సిక్స్టీన్ హండ్రెడ్ ఇస్తున్నాం.
Twenty looms, how many people are working?
Twenty people
Twenty people.
Twenty people.
twenty people phase వన్గా మేము పైలట్గా చేస్తున్నాం సార్. సో అది we want understand this better. ఎందుకంటే ముప్పై శాతం ఆదాయాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా చేయాలనేది మా theory sir.
ఇప్పుడు మీకు దీంట్లో what is your way forward?
Sir, first we have to do two things sir. One, quality improvement చేయాలి sir. We have to get to three hundred sarees sir. Then higher quality sarees చేయాలి సార్. అది first phase one. Phase two, this should become a replicable model across the state sir. That is what we are now trying to achieve sir.
ఇప్పుడు ఈ వీవర్స్లో వచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని తీసుకున్న తర్వాత డిఫరెంట్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ ఎందుకు పెట్టకూడదు మనం?
Correct.
టాటా వాళ్ళు దీనికి హెల్ప్ చేశారు, మల్టిపుల్ చేసి వీళ్ళు కొంటున్నారు.
ఇట్లా మల్టిపుల్ చేయాలి.
ఇప్పుడు ఎవరు ఏ ఏ బిర్లా ఒకటి పనిచేస్తున్నారు.
కేరళ వాళ్ళు వచ్చారు.
ఇట్లా వేరియస్ పీపుల్ వచ్చినప్పుడు ఒక్కొక్క క్లస్టర్ కానీ ఒక నెంబర్.
Will do sir.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే డిజైనర్స్ ఒకరు, రెండు నిఫ్ట్ ఒకటి, మూడు private companies, big corporates. How to create ecosystem, consumer to market and also with traceability.
అంటే క్వాలిటీ పెంచిన తర్వాత market is taking care of itself అంటారు.
No, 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 what I'm saying, that is one way. Even management of all these things, they will give professionalism.
Correct sir.
Agree.
You will, you will do only one you are doing. Afterwards, you will have that problem.
Yes, scale up అవ్వాలి sir.
Leadership quality. Scale up కావాలంటే they will have that capacity.
Agreed sir.
Reliance.
Reliance, all these people who are all doing, we can invite them. Designers ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం. డిజైనర్స్ వాళ్ళు చేస్తారు, అవసరమైతే వీళ్ళు కూడా పెట్టుకుంటారు.
And cluster కూడా ఇప్పుడు వచ్చింది కనుక we'll take it up sir.
You work it out.
Will do it sir.
Mangalagiri the best center కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే రాష్ట్రం అంతా కూడా దీన్ని రిప్లికేట్ చేయడానికి, స్కేలింగ్ చేయడానికి.
అవును సార్. సో ఇది ఇదంతా ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు చేసిన ప్రాజెక్ట్ సార్.
ఓకే, అప్పుడు
ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ చేసామండి ఇది.
ట్వంటీ టూలో స్టార్ట్ చేసాం సార్.
చేశారమ్మా.
అప్పటి నుంచి we are learning sir. పదిసార్లు పడ్డాం సార్. ఫైనల్ ఇప్పుడు నేర్చుకున్నాం, we are able to run sir.
నమస్కారం. ఏంటా, బాగున్నారా?
బాగున్నా.
నీ పేరేంటి బా?
శ్రీనివాస్ శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసం. నీ పేరమ్మా?
లక్ష్మి.